హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు సండే అండి. నేను కొంచెం లేట్గానే లేచాను ఈరోజు, హాలిడే కదా అని. లేవగానే ఫస్ట్ కిచెన్లోకి వచ్చాను. ఈరోజు ఏంటంటే కొంచెం ఈరోజు ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది. సింపుల్గా రైస్ కుక్కర్లో చికెన్ బిర్యానీ చేద్దామని అది బయట పెట్టాను. అలాగే నా దగ్గర జున్ను పాలు ఉన్నాయి, కాస్త జున్ను కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు కొంచెం బయటకు కూడా వెళ్ళేది ఉంది. జున్ను చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వచ్చాక కూల్గా తినొచ్చు కదా అని చెప్పి తీసాను. ఈ పాలు వచ్చి టూ లీటర్స్ త్రీ హండ్రెడ్ తీసుకున్నానండి. ఫిఫ్టీన్ డేస్ అయింది తీసుకొని. తినాలనిపించినప్పుడల్లా కొన్ని కొన్ని ఒక గ్లాసుకి కరిగాక పాలు చేస్తున్నాను. చికెన్ కూడా బయటే పెట్టేశాను. ఫస్ట్ అయితే బ్రష్ చేసుకుని వచ్చాను. అట్లాగే టీ పెట్టుకుందామని మే టీ పెట్టుకుంటున్నాను. పాల ప్యాకెట్ అయితే జున్ను చేసినప్పుడు ఇప్పుదామని చెప్పి కొన్ని పాలు ఉన్నాయి నిన్నటివి, అదే పాలు టీ పెట్టుకుంటున్నాను. ఇదైతే నేను ఐకియాలో తీసుకున్నానండి, రౌండర్ది, చాలా బాగుంది. నాకు కిచెన్ పక్కన పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుందన్నమాట. చాలా నీట్గా ఆర్గనైజేషన్ చేసుకుంటే కూడా బాగుంది. కొన్ని పాలు ఫ్రిడ్జ్లో ఉంటే అవి తెచ్చేసాను. అదే గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. గిన్నె అలా ఉంది ఏంటి అనుకోకండి. టీ అయితే ముందు పెట్టుకుంటున్నాను. ఈలోపు నాకు కిచెన్లో సర్దుకునేవి అవి ఉన్నాయి. కొంచెం టీ తాగేసి ఒక పది నిమిషాలు రెస్ట్ చేసి మిగతా అన్నీ సర్దుకుంటాను. నేను ఎప్పుడు మార్నింగ్ టైము టీ పెట్టేసుకున్నాక ఇలా కాసేపు బయట కూర్చుంటానండి. ఇంకా టీ తాగితే కొద్దిసేపు అది కూర్చుంటాను. ఇది మా ఫ్రంట్ డోర్ ముందు ప్లేస్ అనమాట. ఇక్కడ కూర్చుని కాసేపు టీ తాగి కూర్చుంటాను. సండే రోజు కొంచెం లేట్గానే లేస్తాము, అన్ని పనులు లేట్ లేట్ అవుతాయి అన్నమాట. టీ తాగేసి ఒక పది నిమిషాలు కూర్చుని ముందైతే నేను పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంతకుముందు నాది గ్లాస్ టాప్ ఉండేది కదా, టూ బర్నరు, అది మార్చేసానండి. ఇంకా అది పాడవుతుందని చెప్పి తీసాను. స్టీల్ తీసుకున్నాను త్రీ బర్నర్ది. నాకు దానికన్నా స్టీల్దే చాలా యూజ్ అనిపించింది. ఎందుకు వంట అవ్వగానే నీట్గా తుడిచేసుకుంటే మనం వీక్లీ వన్ టైము ఇలా కడుక్కున్నా సరిపోతుంది అనమాట. ఇలా క్లీనింగ్ చేసి అన్ని సండే రోజే పెట్టుకుంటున్నాను, కొంచెం నాకు టైం కలిసి వస్తుంది అని. మిగతా రోజుల్లో అయితే మార్నింగ్ నాకు హడావుడి ఉంటుంది, వంట చేయటము, బాక్స్ పెట్టడం, పాపకి టిఫిన్స్ అంతాను. సండే రోజు పనిలో పని స్టవ్ కడిగాను కదని షింక్ కూడా ఒకసారి తోమేసుకున్నాను. చూడండి, స్టీల్ మూలాన తలతలా మెరుస్తుంది కదా క్లీన్ చేసినాక, ఇదే బెటర్ అనిపించింది నాకైతే. ఇకైతే ముందు రోజు తో మేడ్ తోమిన గిన్నెలన్నీ సర్దేసుకున్నాను ఈ విధంగా.
రైస్ ఏమో బాస్మతి రైసు, రై కొంచెమే ఉంది కదా, గ్లాస్ ఉన్నారు అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే రైస్ నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు చికెను కడిగేసి పెట్టుకున్నాను ముందుగానే. దానికి మ్యాగ్నేట్ చేయడానికి అవసరమైన అన్నీ తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర అవన్నీ తీసుకుంటున్నాను. అట్లాగే కొంచెం పుదీనా ఇవన్నీ. చాలా సింపుల్గా రైస్ కుక్కర్లో చేసేస్తానండి. వీటిగా కర్రీ అది ఏమీ చేయట్లేదు, అందుకని సింపుల్ సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను. ఈ విధంగా చే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు కూడా చూడండి. ఎటన్నా బయటకు వెళ్ళాలి, త్వరగా వంట అవ్వాలి అనుకున్నప్పుడు, కొంచెం త్వర త్వరగా చేయాలన్నప్పుడు రైస్ కుక్కర్లో నేను ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. అదే నేను ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపిస్తున్నాను. ఈ నైఫ్స్ ఉన్నాయి కదా, మొన్న ఐకియాకి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. భలే ఉన్నాయి ఈ నైఫ్స్ అయితే. ఆనియన్స్ అవి కట్ చేస్తుంటే వెజిటేబుల్స్ ఇంకా సరసరా తెగుతున్నాయి, అవి ఎంత బాగున్నాయి అన్నమాట. ఎవరైనా ఐకియాకి వెళ్ళినప్పుడు ఆ నైఫ్స్ ట్రై చేయండి, చాలా బాగున్నాయి. నేను చికెన్ మసాలా అది వేయను, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అవి వేస్తాను కాబట్టి దీంట్లోనే కొంచెం ఇలాచీలు, లవంగాలు అవన్నీ వేసేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. దీనిలోనే అల్లము, వెల్లుల్లిపాయ కూడా వేస్తాను. మనం రెడీ చేసిన పేస్ట్ ఉంటుంది నా దగ్గర, అల్లం కూడా విడిగా ఉంటుంది. ఇదైతే ఇప్పుడు నేను అల్లమే వేస్తున్నాను, ఇది ఎలాగ మిక్సీ పడుతున్నానని అల్లం వేసేసుకుని అలా అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుని మ్యాగ్నెట్ అయితే చికెన్ చేస్తాను. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎట్లాగూ మ్యాగ్నెట్ అవ్వాలి కాబట్టి. నేను రైస్ కుక్కర్లో చేస్తున్నానని చెప్పాను కదా, ఇంకో గిన్నె ఎందుకు అని చెప్పేసి స్ప్రింగ్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దీంట్లోనే వేపిస్తున్నాను. ఈ ఆయిల్ డిస్పెన్సర్ అయితే నేను హోమ్ సెంటర్లో తీసుకున్నానండి. ఇదంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది, చాలా యూజ్ ఉంటుంది. నాకు ఇష్టమైనది ఏంటి అంటే అదేను. ఆనియన్స్ వేపిస్తాకి పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ ముందే కడిగి పెట్టుకున్నానని చెప్పాను కదండి. దాంట్లోకి నేను మిక్సీ పట్టిన ఆ పేస్ట్ అయితే వేస్తున్నాను. మిర్చి మసాలా పేస్టు, కొన్ని వేపించుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం గరం మసాలా, అలాగే ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీ వేసి కలిపి పెడుతున్నాను. పెరుగు అయితే ఈ టైంలో వేయనండి. ఇంకొక ఐదు పది నిమిషాలకి నేను ఇంక రెడీ చేస్తాను బిర్యానీ అన్నప్పుడు పెరుగు కలుపుతాను, ముందైతే కలుపను. ఇలా ఇలా ముందు కలపొద్దు, ఇలా చేసే ముందు పెరుగు కలపాలని మా ఫ్రెండ్ చెప్పింది. అలా చేయటం వల్ల చికెన్ పీస్ బాగుంటుంది అని అప్పటి నుంచి నేను అదే విధంగా చేస్తున్నాను. దీంట్లోకి సరిపడా పసుపు, కారము ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను.
ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. గరం మసాలా, గరం చికెన్ మసాలా వేయండి కదా, మసాలా ఘాటు అస్సలు ఉండదు. చిన్నపిల్లలైనా ఈజీగా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి. రైస్ కుక్కర్లో ఈజీగా చేసుకోవాలి, పని త్వరగా అవ్వాలి అనుకున్నప్పుడు ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం ఆ మసాలా అంతా పీస్కి బాగా పట్టేలాగా కొంచెం చేతితో కలపాలి, స్పూన్తో కలిపితే పని అవ్వదన్నమాట. అందుకని చెయ్యే పెట్టవలసి వచ్చింది. అలాగే మసాలాలు కూడా ముందు ఆ పేస్ట్ అంతా ముక్కలు పట్టించాక ఇప్పుడు గరం మసాలా వేసి మళ్ళీ ముక్కలకు ఇంకొకసారి కలుపుతానమాట. ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకోవాలి. చేసే ముందు పెరుగు కలుపుతానండి. రెడీ చేసే ముందు కొంచెం పుదీనా అది మంచి స్మెల్ ఉంటుందని పైన అలా పెట్టేశాను. ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు హ్యాండ్ వాష్ మంచిగా చేసుకుని మనం జున్ను చేయాలనుకున్నాం కదా, పాలు ఎన్ని కరిగినాయో చూద్దాము. ఎప్పుడు మార్నింగ్ పెట్టాను కదండి, ఇప్పుడు ఇంచుమించు ట్వెల్వ్ అవుతుంది. ఎన్ని వచ్చినాయో చూద్దాం పాలు. ఇవి ఒక గ్లాస్ వస్తున్నాయి. గ్లాస్ నాకు ఇంకా ఆ గ్లాసు వచ్చినాక లోపల మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, ఇంకో రోజు చేద్దామని. ఎప్పుడు అలాగే అవుతుంది. సరేలే మళ్ళీ దొరకవు కదా పాలు అని నేను కొంచెం కొంచెమే చేసుకుంటాను తినాలనిపించినప్పుడు. నేను ఎట్లాగో ఇప్పుడు జున్ను చేస్తున్నాను కదా, నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు చూపిద్దామని పని ఇది కూడా చూపిస్తాను అనమాట. గ్లాస్ పాలకి నేను ప్యాకెట్ పాలు అయితే గ్లాసు వేస్తున్నానండి. ఇవి ముందు రోజు పాలు కదా పడుతున్నాయి. గ్లాసు జున్ను పాలకి గ్లాసు పాలు వేస్తున్నాను. కొంచెం తగ్గించాను, ఎందుకంటే ఇంకో ఇంకో కొన్ని పాలు అయితే కరగాలి బాటిల్లోనూ, అది కరిగితే అవి కూడా వేద్దామని ఇలా ఆపాను అనమాట. బెల్లం ముందే కోరి పెట్టుకున్నాను, బెల్లం అందులోనే వేసేసుకుంటున్నాను నేను. ఒక పది నిమిషాలకి మనకి బెల్లం కూడా మంచిగా కరుగుతుంది. ఈలోపు కొంచెం మిరియాలు ఇలాచీలు కూడా దంచి పెట్టుకుంటాను. ఇది పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం పది నిమిషాలు అలా పక్కన పెడితే కొంచెం బెల్లం కరుగుతుంది. దీంట్లో కొంచెం ఇలాచీలు మిరియాలు వేయటం బాగుంటుంది. యాక్చువల్గా నాకు మిరియాలు కలిపేసి వేయటం నచ్చదు అసలు మిరియాలు, కానీ పైనే వేస్తాను, మొత్తం పాలల్లో కలపను. ఈ ఇలాచీలు ముందు ఎందుకు దంచుతున్నా అంటే తొక్క తీసేసుకుంటాను. ఈ మిరియాలు ఈ ఇలాచీలు తొక్కలు ఏమైతే ఉన్నాయో ఇప్పుడు నేను పాడైనండి, అవి టీ పొడిలో వేసుకుంటాను. అవి టీ పెట్టుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఈ మిరియాలు ఎందుకంటే కచ్చాబిచ్చానే దంచుతాను, పైనే వేస్తాను. నాకు అది తినేటప్పుడు అది తగిలితే నచ్చదు నాకు, అందుకని నేను పైన వేస్తాను అనమాట. అవైతే బెల్లం కరిగి ఆ పాలన్నీ రెడీ అయ్యేలోపు మనం ఇంకా కూర కూడా రెడీ చేసేస్తున్నాను. బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ ఫ్రై చేసిన కుక్కర్ ఉంది కదా, దాంట్లోనే నేను కొంచెం నెయ్యి వేసాను, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నానండి. వేసాక మళ్ళీ కొంచెం మిక్సీలో కొన్ని వేసాను కదా, హోల్ గరం మసాలా, ఇలాచీలు, చెక్క, లవంగాలు అవన్నీ వేస్తున్నాను. అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నానండి.
ఇది కలిపి దమ్ అయితే మనం లాస్ట్లో వేస్తాము. ఇది నేను ముందే కలిపి పెట్టేస్తున్నాను కాబట్టి రైస్ కుక్కర్లో అన్నీ ముందే వేసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను పెరుగు కలుపుతానండి. మా ఫ్రెండ్ ఈ ప్రాసెస్లో చేయమని చెప్పింది, బాగుంటుంది, నేను అలాగే చేస్తున్నాను. ఈ మసాలా వేగుతున్నాయి కదా, కొంచెం మనం బిర్యానీ ఆకు కూడా వేయాలి. ఇందులో ఆకు కూడా వేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై అయ్యే ముందు మనం అయ్యాక బిర్యానీ ఆకు కూడా వేసేసుకోవాలి. ఇవి నెయ్యి వేసాం కదా, కొంచెం మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ ఘాటు అనిపించదు, ఎంత తిన్నా తినాలనిపిస్తుంది అనమాట. దీనిలో చికెన్ పీసెస్ కూడా యాడ్ చేసి మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనిద్దామండి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అవుతుంది ఆ చికెన్ పీసెస్. చూడండి రెడీ అయింది. ఈలోపు బియ్యం కూడా ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి కూడా తెచ్చి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం ఆ గిన్నెలో గ్రేవీ ఉందని వాటర్ కలిపి వేసాను అనమాట. పక్కనే నాకు గ్లాస్ వన్ అండ్ హాఫ్ గ్లాస్కి two and half glass water అయితే బాయిల్ చేసుకుంటున్నాను. అందులోనే మనం రైస్కి సరిపడా సాల్ట్ వేసానండి. చికెన్కి సరిపడాదే మ్యాగ్నేట్ చేసినప్పుడు వేసాను కదా. ఈ విధంగా ఒకసారి రైస్ కలపాలి హైలో పెట్టేసి. అంతేనండి. ఆ బాయిల్ అయిన వాటర్ ఇందులో వేసి నేను దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. చూసారు ఎంత ఈజీ ప్రాసెస్ అనమాట. దమ్ చేయటం అది కొంచెం లేట్ అవుతుంది. నాకు త్వరగా అయిపోవాలి, వేరే పని ఉంది అన్నప్పుడు ఇలా ఈజీ మెథడ్లో చేసుకుంటాను. ఇప్పుడు రైస్ కుక్కర్లోకి తీసుకెళ్దాం దీన్ని. అంతే, ఒక టెన్ మినిట్స్లో మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా చూడక్కర్లేదు, ఒకసారి ఆన్ చేసి పెట్టేస్తే అదే ఆఫ్ అయిపోతుంది కదా, ఈజీ అనమాట. ఇప్పుడు మనం జున్ను ప్రాసెస్ చూద్దామండి. ఇది రెడీ చేసుకున్నాను కదా, మనకు పాలు అయితే ఇగో గిన్నెలోకి వచ్చినాయండి. నేను మిరియాల పొడి అది ఇలాగ పైనే వేస్తాను. వేసాక స్పూన్తో కలపడం కాదు, అడుక్కెళ్ళేలాగా. నాకు ఆ ఫ్లేవరు నచ్చదు, అది పైనే ఉంటుంది. ఉడికినా కూడా మనకు అది పైనే ఉంటుంది అనమాట, కిందకి వెళ్ళకుండా. చూద్దాం ఇది కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. సండే తీసానండి, నాకు టైం కుదరలేదు. సండే వీడియో ఈరోజు పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దండి. చూడండి జున్ను ఎలా ఉందో, జున్ను రెడీ అయిపోయింది. మనం గ్లాస్ పాలకి గ్లాస్ ప్యాకెట్ పాలు వేసినా చాలా గట్టిగా వచ్చింది చూడండి. రెడీ అయింది. అన్నీ నేను డైనింగ్ టేబుల్ మీద తెచ్చి అయితే పెట్టేసుకున్నాను. మీకు ఒకసారి రైస్ ఇది, దీనికి రైతా చేశానండి. కర్రీ అయితే ఏమీ చేయలేదు.
ఇవి రైతా చేసి పెట్టేసుకున్నాము. ఇకపోతే జున్ను ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అది నాకు చాలా ఇష్టం అండి జున్ను. నేను ఆ జున్ను తినేటప్పుడు అమృతంలాగా ఫీల్ అవుతాను, అంత ఇష్టం అనమాట. ఏదన్నా ఫుడ్ ఐటెం నాకు ఏదో ఇష్టం ఏది అంటే నాకు ఇదేనండి, చాలా ఇష్టం. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో.